Welcome to our channel. జూన్లో బుధుడు సంచారం ఈ రాశి వారి సంపదల వర్షం కురవబోతుంది. గ్రహాల రాకుమారుడు బుధుడు జూన్ మాసంలో డబుల్ సంచారం చేస్తాడు. జ్యోతిష శాస్త్రంలో బుధుడికి ప్రత్యేక స్థానం ఉంది. బుధుడు వాక్కు, బుద్ధి, వ్యాపారం మొదలైన వాటికి అధిపతిగా చెప్తాడు. ఇటువంటి బుధుడు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ద్వాదశ రాశుల జీవితాలు ప్రభావితం చేస్తాయి. బుధుడు మిథున రాశిలోనికి కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. జూన్ నెలలో రెండుసార్లు బుధ సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టం ఇస్తుంది. ఆ రాశుల వారు అపారమైన డబ్బును పొందుతారు. మరియు బుధ సంచారంతో అదృష్టం పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు. బుధ సంచారం తులారాశి వారికి జూన్ మాసంలో అదృష్టాన్ని ఇస్తుంది. బుధుడు తులారాశిలో అదృష్టం మరియు కర్మగృహం నుంచి ప్రయాణం చేస్తాడు. ఈ సమయంలో తులారాశి జాతకులు ఏ పని చేసినా కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులు వస్తాయి. చదువు కోసం విదేశాలకు వెళ్లాలనుకున్న కోరిక నెరవేరుతుంది. కన్యారాశి వారికి డబుల్ సంచారం కన్యారాశి వారి సుఫలితాలు ఇస్తుంది. కన్యారాశి జాతకులు ఈ సమయంలో ఏ పని తలపెట్టినా అదృష్టం కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాలు చేసేవారికి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఉద్యోగులకు ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. కొత్త ఆదాయ వనరులు సృష్టించే అవకాశం ఉంది. పెట్టుబడుల నుంచి ప్రయోజనాలను పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మీనరాశి వారికి జూన్ మాసంలో రెండుసార్లు బుధ సంచారం ఈ రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులు భౌతిక ఆనందాన్ని ఆస్వాదిస్తారు. వాహనాల ఆస్తులు కొనుగోలు చేస్తారు. పితృ సంబంధిత ఆస్తులు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విపరీతమైనటువంటి ఈ యొక్క రాజయోగము ఈ రాశి వారి అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.